నా పేరు వెంకటరమేష్ శర్మ కొండూరి.
కొందరు ఏం చేస్తుంటారు?
మేము పౌరోహిత్యం చేస్తున్నాం.
పౌరోహిత్యం చేస్తుంటారు. సార్ అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చూస్తున్నారు 5 ఏళ్ళ నుంచి కూడా. సో రీసెంట్గా చూస్తున్నాం బ్రాహ్మణుల మీద దాదాపు దాడులు జరుగుతూ వస్తున్నాయి. ముఖ్యంగా మొన్న అభిషేకం సరిగా చేయలేదని చెప్పి వైసీపీ పార్టీకి చెందిన మాజీ కార్పొరేటర్ గుడిలోనే ఆయన మీద దాడి చేయడం కూడా చూస్తున్నాం కదా, ఎలా అనిపిస్తుంది సార్, ఏం చెప్తారు?
వైసీపీ యొక్క పాపం తారస్థాయికి చేరిపోయింది. అంటే బ్రాహ్మణ్ణి దూషించటం కానీ, బ్రాహ్మణ్ణి ఒక తిట్టు తిట్టినా కానీ వాళ్ళ యొక్క పత్రాన్ని వాళ్ళు కోరి తెచ్చుకున్నట్టే. ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎట్లాగూ రావట్లే, ఆయన ప్రభుత్వం రాదు, ఇది జగమెరిగిన సత్యం. హైదరాబాద్లో ఏమైంది? విర్రవీగినటువంటి కేసీఆరే మూలనకు పడేసాడు. అంటే 100 గొడ్లను తిన్న రాముందు ఒక గాలి వానకి పడిపోతుంది అన్న సామెత ఎందుకు పెట్టారంటే ఇలాంటి వాటి కోసమే. అసలు బ్రాహ్మణ్ణి తన్నటం అన్నటువంటిది ఆయన యొక్క జంధ్యం పట్టుకుని లాగటం, అభిషేకం సరిగ్గా చేయలేదని చెప్పి దూషణ చేయటం, ఇదంతా బ్రాహ్మణ దూషణకి కొన్ని వేల జన్మలు బ్రహ్మరాక్షసుడుగా పుడతాడు ఈ వైసీపీ కార్యకర్తలందరూ కూడా. ఎందుకంటే బ్రాహ్మణుడు అంటే పూజ్యుడు, భగవంతుడితో సమానం. మీ యొక్క కోరికలు ఏమైనా ఉంటే బ్రాహ్మణుడు భగవంతుడికి చెబుతాడు, ఫలానా యజమానికి ఆరోగ్యం కావాలి, లేకపోతే ఈయనకి మ్యారేజ్ కావాలి, లేకపోతే ఈయనకి ఉద్యోగం కావాలి, ఇలాంటివన్నీ కూడా వేదంలో ఉన్నటువంటి మంత్రాలను అనుసంధానం చేసుకుంటూ బ్రాహ్మణులు చేస్తూ వాళ్ళ యొక్క జపాలు కానీ, తపాలు కానీ, హోమాలు కానీ, దానాలు కానీ అన్నీ చేయిస్తూ వాళ్ళ యొక్క అభివృద్ధికి పాటుపడుతూ ఉంటారు. ప్రజా శ్రేయస్సు కోరుకుంటాడు పురోహితుడు. అలాంటి పురోహితుడిని కాలుతో తన్నడం ఏంటి? దీని మీద జగన్మోహన్ రెడ్డి గారు స్పందించాలి. అలాంటి కార్యకర్తలను దగ్గర పెట్టుకుంటే ఏముంది, భవిష్యత్తు అంటూ ఏదీ లేదు. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళినా స్వామి గారు బాగున్నారా అని చెప్పి పలకరిస్తారు. ఎంతమందిలో ఉన్నా ఉండని ఆప్యాయంగా పలకరిస్తారు. మన దేశం, మన భవిష్యత్తు అంటే ప్రతి ఒక్కరిది. ఇందులో కులాలు మతాలు వేటికి సంబంధం లేదు. ధనం మూలం మీద జాగ్రత్త. ఒకడు దొంగతనం చేసి సంపాదిస్తాడు, ఒకడు అడుక్కుని సంపాదిస్తాడు, ఒకడు కష్టపడి సంపాదిస్తాడు, ఒకడు వ్యాపారం చేసి సంపాదిస్తాడు. ఎలాగైనా సంపాదనే మన ధ్యేయం. ఆ సంపాదన అన్నది రేపటి రోజుని గవర్నమెంట్ ప్రజలకి కల్పించకపోతే, వ్యాపారాలు కానీ ఉద్యోగాలు కానీ ఏవి కూడా కల్పించకపోతే ప్రజల పరిస్థితి ఏమవుతుంది? నా పోటీ వాడు అద్దుకున్నటువంటి వాళ్ళందరూ కూడా ఏదో దేశానికి ఏదో రాష్ట్రానికి వలస వెళ్ళిపోతారు. ఉన్న 5 కోట్ల మందిలో 2 కోట్ల మంది వెళ్ళిపోయారనుకో, మిగతా 3 కోట్ల మీద వచ్చేటటువంటి ఆదాయం ఏముంటుంది? ఆదాయం లేకపోతే ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఉద్యోగాలు ఎక్కడి నుంచి వస్తాయి? ఐఏఎస్లు, ఐపీఎస్లకి, మిలిటరీకి అందరికీ కూడా ప్రజలు కట్టేటటువంటి పన్నుల్లోనే మన జీతాలు చెల్లిస్తున్నారు వీళ్ళందరికీ కూడా.
సార్ అంటే
అలాంటి ప్రజల యొక్క స్థితిగతులు బాగుపడకపోతే, మెరుగుపడకపోతే, ఏ గవర్నమెంట్ అయినా కానీ బాగు చేయకపోతే ప్రజల పరిస్థితి ఎలా ఉంటుంది?
ఇది ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. మన కోసం కష్టపడేటటువంటి నాయకులు చాలా తక్కువ మంది ఉంటారు. అలాంటి నాయకుల్లో నేను గుర్తించినటువంటి నాయకుడు ఒక చంద్రబాబు నాయుడు గారే. ఆయన 74 సంవత్సరాల వయసులో కూడా ప్రజల కోసం 50 రోజులు జైల్లో ఉండొచ్చాడు. అలాంటి చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకోవటం మన యొక్క కర్తవ్యం. మనం ధర్మాన్ని గెలిపించుకుంటే ఆ ధర్మం మనల్ని రక్షిస్తుంది, ఆ ధర్మం మనల్ని శిక్షిస్తుంది.
సరే అంటే ఇప్పటికి కూడా చెప్తూ ఉన్నారు అధికార పార్టీ వాళ్ళందరూ కూడా, రాజధాని లేకపోయినా అమ్మఒడి ఇచ్చాము, రాజధాని లేకపోయినా చేయూత ఇచ్చాము, మరి రాజధానితో పనేముంది సామాన్య మానవుడికి, ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని లేకపోయినా అన్నీ జరుగుతున్నాయి కదా అని చెప్పి మాట్లాడుతున్నారు. మరి మీరేమంటారు, రాజధాని వల్ల ఉపయోగం ఏమైనా ఉందంటారా ఏంటి అసలు?
అసలు అభివృద్ధి అంటే రాజధాని లేనటువంటి రాజ్యం ఏంటి, మొగుడు లేనటువంటి యదవముండ లాంటిది. అంటే భర్త ఉంటేనే భార్యకి విలువ, భార్య ఉంటేనే భర్తకి విలువ. అలాగే రాజధాని అభివృద్ధి ఉంటేనే ఆంధ్రప్రదేశ్కి గుర్తింపు. అలాంటి అభివృద్ధి రాజధాని లేకపోతే ప్రజలకి రేపు పొద్దున్న వాళ్ళ యొక్క పరిస్థితులు ఏంటి? నేను అంటుంది అదే, నా బాధ అంతా ఒకటే. ఏ కులమైనా ఏ మతమైనా ప్రతి ఒక్కడికి దాహం అవుతుంది, మంచినీళ్ళు కావాలి. ఈరోజు కృష్ణానది తగ్గిపోతుంది నీరు. ఆ నీరు మనం నిలబెట్టుకోలేకపోతే మనకి రేపు దాహం తీర్చడానికి ఎవరు వస్తారు? భగవంతుడు ఇచ్చినటువంటి ప్రకృతిలో ఇచ్చినటువంటి వాటిలన్నింటినీ కూడా మనం సక్రమంగా ఉపయోగించుకోవాలి. ఈ ప్రభుత్వం స్వార్థం కోసం రాజకీయం చేస్తూ తన సొంత లాభమే తన లాభం అనుకుంటే ఎట్లా? లేనటువంటి వాడు లేనట్టుగానే ఉన్నాడు, ఉన్నవాడు ఉన్నట్టుగా పెరిగిపోతున్నాడు. కరోనా టైంలో కూడా కార్పొరేట్ సంస్థలు లాభాలు వేల కోట్లు సంపాదించాయి, కానీ సామాన్య మానవుల మటుకు చితికిపోయారు. ఆఖరికి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి 50,000 రూపాయలు చచ్చిపోయినటువంటి ఒక కుటుంబానికి కరోనాలో ఏమన్నటువంటి ఆ 50,000 రూపాయలు కూడా కరోనాలో పోయినటువంటి వాళ్ళకి ఎవరికి ఇచ్చినటువంటి పరిస్థితి లేదు ప్రభుత్వంది.
సరే అండి, ఈరోజు నుంచి కూడా బస్ యాత్ర చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. నేను ప్రజల మనిషిని, పేదోడి పక్షాన్ని పోరాడుతున్నాను అని చెప్పి మాట్లాడుతూ కూడా ఈరోజు ఇచ్చిన హామీలు నెరవేర్చాను 99% అని చెప్పి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు కదా, ఎలా అనిపిస్తుంది అసలు?
ఏమండి, అప్పు చేసి అమ్మఒడి వేసాడు, బాగానే ఉంది. అసలు అమ్మఒడి ఎవరేమన్నారు? అమ్మఒడి వేస్తే బాబు బుడ్డికి వెళ్ళిపోతుంది అన్న సంగతి అందరికీ తెలుసు. అదే ఫీజు కాలేజీల్లో కట్టుంటే స్టూడెంట్లు వెళ్ళి పిల్లలు వెళ్ళి స్కూల్లో చదువుకునేవాళ్ళు కదా, తల్లిదండ్రులకి ఆ భారం తగ్గేది కదా. చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు? ఆయన ఆ యొక్క స్టూడెంట్ కట్టేటటువంటి ఫీజు రిమంబర్మెంట్స్ కానీ ఇవన్నీ కూడా కాలేజీలకు కానీ స్కూళ్ళకి కానీ చెల్లించేవాళ్ళు. వాళ్ళు స్టూడెంట్లకి చదువు చెప్పేవాళ్ళు. ఎప్పుడు కూడా నేను ఈ రోజుని ఫీజు కట్టుకోలేక చదువు మానేసిన పరిస్థితి ఎప్పుడు ఉండేది కాదు. ఇది స్వయంగా వాళ్ళకి చేతికి డబ్బులు ఇచ్చి వాళ్ళని నాశనం చేయటమే. అన్నీ కూడా అప్పులతో ఇచ్చాడు. 10 లక్షల కోట్ల అప్పు అంటే మాలాంటి ట్యాక్స్ పేరు మాలాంటి వాళ్ళేగా కట్టుకోవాల్సింది. అంటే ప్రభుత్వం పెంచేటటువంటి పన్నులన్నీ కూడా కట్టుకుని మానవుడు ప్రభుత్వానికి పన్నులు కడుతూ ఉండాలి. మరి మాకు జీవన ప్రమాణాలు లేకపోతే మేము ఆ పన్నులు ఎక్కడి నుంచి కడతాం?
పక్క రాష్ట్రంలో 100 రూపాయలకి పెట్రోల్ దొరుకుతుంది, ఇక్కడ 110 రూపాయలకి పెట్రోల్ దొరుకుతుంది. ఆ 10 రూపాయల గురించి ఆలోచిస్తాడుగా, అరే పక్క రాష్ట్రంలో కడితే మనకి ఎంతో కొంత తక్కువలో మనం జీవించగలుగుతాం. 10,000 రూపాయలు సంపాదించేవాడు కానీ, 10,000 నుంచి 50,000 సంపాదించేవాడు కానీ, 50,000 సంపాదించేవాడు ఎట్లా ఎట్లా జీవిస్తాడు. కానీ 10,000 సంపాదించేవాడు పరిస్థితి ఏంటి? వాడు ఇంకో 10,000 అప్పు చేసి జీవిస్తాడా? ప్రజల యొక్క స్థితిగతులు మెరుగుపడకపోతే భగవంతుడు లోక కళ్యాణార్థం అని చెప్పేవాడు. అంటే బ్రాహ్మణ్ణి అవమానించినటువంటి వాడికి పుట్టగతులు ఉండవు. వాడు ఎవడైనా సరే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత వాడికి శిక్ష కంపల్సరీ ఉంటుంది.
సరే అండి, ఈరోజు చివరిగా బీజేపీ కూటమితో టీడీపీ జనసేన కలిసి వస్తున్నాయి. ముఖ్యంగా ఈరోజు బీజేపీ కలవడంతో రాష్ట్రంలో ఎన్నో వర్గాలకి అన్యాయం జరుగుతుంది, రిజర్వేషన్ కోల్పోబోతున్నారని చెప్పి ఈరోజు వైసీపీ వాళ్ళు చేస్తున్న ఆరోపణలు ఏం చెప్తారు సార్ అసలు?
ఏమంటే రిజర్వేషన్ అన్నటువంటిది ఎవరికి పెట్టారు? చదువుకున్న వాళ్ళకే అందరికీ కూడా మరుగున పడిపోతున్నారు. రిజర్వేషన్ అంటే లేనటువంటి వాళ్ళు ఎస్సీ ఎస్టీలు షెడ్యూల్కి అందరికీ ఇస్తున్నారు. కానీ ఓసీలను గుర్తించే వాళ్ళు ఎవరూ లేరు. ఓ వర్గంలో ప్రజలంటే ప్రతి ఒక్కడూ బతకాలి. రిజర్వేషన్ వాళ్ళు ఎందుకు తీస్తారు? వాళ్ళు ఏమి తీరు. వీళ్ళు అబద్ధ ప్రచారం చేసుకుంటున్నారు. ఎవరికి టాలెంట్ ఉంటే వాడికి ఉద్యోగం వస్తుంది, ఎవరికి టాలెంట్ ఉంటే వాడు బతుకుతాడు. మనిషి జీవితంలో ఎదగడానికి ఎంత కష్టపడతాడో జీవితాంతం కొంతమంది అదృష్టవంతులే బాగుపడతారు. అదృష్టవంతులు 10 మంది ఉంటే దురదృష్టవంతులు 80 మంది ఉంటారు. మరి మన జీవితాలు ఏంటి, మన పరిస్థితి ఏంటి?
మరి ఎలా ఉంటుందంటే సార్ ఎన్నికలు అనేవి ఈసారి?
ఈసారి ఎన్నికలు, ఇక్కడ ఎన్నికలు కూడా కేంద్ర ప్రభుత్వం వాళ్ళ ఆధ్వర్యంలో, సెంట్రల్ ఫోర్స్ ఆధ్వర్యంలోనే ఇక్కడ ఎన్నికలు నడపాలి. లేకపోతే ఇక్కడ చాలా గొడవలు జరుగుతాయి. సామాన్య ప్రజలు కూడా ఓటు వేసే పరిస్థితి లేకుండా చేద్దామన్నట్టు అధికార పక్షం యొక్క ప్లాన్గా నాకు అనిపిస్తుంది.
Okay sir.
కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి ఆయన 74 సంవత్సరాల వయసులో పోరాడుతున్నారు కాబట్టి మనమంతా కూడా మన భవిష్యత్తును గురించి మనమే పోరాడాలి. నీ ఇల్లు నువ్వే చక్కదిద్దుకోవాలి, నీ సంపాదన నువ్వే సంపాదించుకోవాలి. నువ్వు ఒక పూట పస్తు పడుకుంటే నీ కులం వచ్చి నీకు తిండి పెట్టదు. నీ కులం ఒక రోజు పెడుతుంది, 2 రోజులు పెడుతుంది, మూడో రోజు పెట్టదు. చుట్టాలైనా అంతే, ఎవరైనా అంతే. కాబట్టి నీ బాగా ఆలోచించుకో, నీ భవిష్యత్తు ఆలోచించుకో, నీ పిల్లల భవిష్యత్తు ఆలోచించుకో.
ఓకే.
సర్వే జనా సుఖినో భవంతు.